చాలామంది మా దగ్గర పంటి సమస్యలతో ఆ, వస్తూ ఉంటారు ఇక్కడ మన గవర్నమెంట్ ఆసుపత్రికి. మెయిన్గా పంటి సమస్యల గురించి మాట్లాడితే మనకి ఆ, ఆ, మనిషిలో ఒక పాల పళ్ళు, అసలు పళ్ళు అనేవి ఉంటాయండి. మనం చిన్నప్పటి నుంచే పాల పళ్ళను కూడా ఆ, కాపాడుకోవాలి. దాని తర్వాత అసలు పళ్ళు కూడా కాపాడుకోవాలి. మెయిన్గా సింపుల్గా చూడాలంటే మనం రోజుకి two times two minutes brush చేస్తే పంటి సమస్యలు అనేవి చాలా మటుకు రాకుండా ఉంటాయి. పంటి సమస్యలే కాకుండా చిగురు సమస్యలు కూడా ఒక వయసుతో వస్తాయి. పెద్దవాళ్ళకి ఎక్కువసేపు బ్రష్ చేయడం వల్ల, వయసు వల్ల కూడా పళ్ళు అరిగిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మెయిన్గా మనం బ్రషింగ్ అనేది ఆ, పొద్దునైతే అందరం చేస్తాము. నైట్ టైం కూడా డిన్నర్ తర్వాత యా భోజనం తర్వాత నైట్ పడుకునే ముందు టూ మినిట్స్ కనుక బ్రష్ చేస్తే చాలా పంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. మన దగ్గర మెయిన్గా పేషెంట్స్ పళ్ళు పుచ్చిపోతాయి అని వస్తారు. పళ్ళు పుచ్చిపోవడానికి ఏ, కారణం మెయిన్గా స్వీట్స్ తినడం, బ్రష్ చేయకపోవడం, అతుక్కునే పదార్థాలు ఇలాంటివి తినడం వల్ల పంటి మనం ఆ, శుభ్రత లేకుండా నిర్లక్ష్యం చేస్తే పళ్ళు అనేవి పుచ్చిపోతాయి. దాని ట్రీట్మెంట్ కూడా కొంచెం కాస్ట్లీ ఉంటుంది కాబట్టి అసలు ప్రివెన్షన్ is better అని చెప్పేసి మనం రాకుండానే చూసుకోవాలి. చిన్నప్పటి నుంచే ఆ, పళ్ళు రెండుసార్లు తోముకోవడం ఇలాంటి అలవాట్లు కనుక మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంతోపాటు ఫ్రూట్స్ తినడం, వెజిటబుల్స్ తినడం, ఆ, మంచి హెల్దీ ఫుడ్ తినడం, ఇవన్నీ అలవాట్లు కూడా మనకి ఉండాలి. పంటి సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరకు వచ్చి చూపించుకొని దాని ట్రీట్మెంట్ గురించి డాక్టర్తో కౌన్సిలింగ్ తీసుకుని ఫాలో అప్ చేసుకుంటే పంటి సమస్యలు రావు. చిన్న చిన్న వయసులో పళ్ళు తీయించుకోవడం లాంటివి చేయొద్దు. ఎందుకంటే పళ్ళు ఊడిపోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది తగ్గిపోతుంది. మనకు పళ్ళు ఉంటేనే మనం మంచి ఆహారం అనేది తినగలము. Overall health, general body health కూడా ఓరల్ హెల్త్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఓరల్ హెల్త్ ఉంటేనే జనరల్ హెల్త్ ఉంటుందని మనం ఆ, గుర్తుంచుకోవాలి. ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా ప్రెగ్నెన్సీ అప్పుడు వాళ్ళు హార్మోనల్ చేంజెస్ బాగా అవుతూ ఉంటాయి. సో ఆ టైంలో లేడీస్ కంపల్సరీగా నైట్ బ్రష్ చేసుకుని పంటి ఆరోగ్యం కాపాడుకోవాలి. చిగురు సమస్యలు ప్రెగ్నెంట్ లేడీస్లో ఎక్కువ ఉంటాయి. వాటిని మనం ప్రెగ్నెన్సీ జింజివైటిస్ అని కూడా అంటాం. ప్రెగ్నెన్సీ జింజివైటిస్ రావద్దు అంటే హెల్దీ ఫుడ్తో పాటు వైటమిన్ సి ఉన్న ఫుడ్స్ లైక్ ఆరెంజెస్ అలాంటివి, ఆమ్లా అలాంటివి కూడా తీసుకుంటే చిగురు వాపు లాంటివి రాకుండా ఉంటాయి. ప్రెగ్నెన్సీలో పంటి సమస్యల వల్ల ఏమవుతుంది అంటే పుట్టబోయే బేబీ వెయిట్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో అది మంచిది కాదు, అది డేంజరస్ అవుతుంది. కాబట్టి కూడా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా స్పెషల్ జాగ్రత్త తీసుకుని ఆ, వాళ్ళు వాళ్ళ బ్రషింగ్ చేసుకోవడం, పంటి సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నా రిక్వెస్ట్ అందరికీ ఏంటి అంటే మన హోల్ బాడీ ఆరోగ్యం గురించి ఎలా మనము ఫోకస్ చేస్తామో పంటి సమస్యలు రాకుండా ఓరల్ హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోవాలి. నాకు ఈ అవకాశం.